కేంద్రంలో హ్యాట్రిక్ టార్గెట్ గా తెలంగాణ బీజేపీ పార్లమెంట్ ఎలక్షన్స్ పై ఫుల్ ఫోకస్ పెట్టింది. లోక్సభ నియోజకవర్గాల వారీగా వ్యూహాలకు పదును పెడుతున్నారు బీజేపీ లీడర్స్. హైకమాండ్ ఆదేశాల మేరకు కార్నర్ మీటింగ్లపై దృష్టి సారించారు. ప్రతి లోక్సభ సెగ్మెంట్లో వంద కార్నర్ మీటింగ్స్ కు ప్లాన్ చేస్తున్నారు. సంక్రాంతి తర్వాత కార్నర్ మీటింగ్ల యాక్షన్ ప్లాన్ అమలు చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో పార్టీ నేతలకు దిశానిర్దేశం చేశారు కిషన్ రెడ్డి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రీధర్ ప్రసాద్ అందిస్తారు. Sridhar Prasad, B J P action plan, ఈ కార్నర్ మీటింగ్ యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోతుంది?
రైట్, అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత ఇప్పుడు బీజేపీ ఫోకస్ అంతా పార్లమెంట్ ఎలక్షన్స్ పై ఉంది. దేశవ్యాప్తంగా అనేక ఆ స్థానాలు గెలిచి హ్యాట్రిక్ మూడ్లో బీజేపీ ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ నుంచి కూడా మెజార్టీ సీట్లు రాబట్టేందుకు బీజేపీ ఫోకస్ పెట్టింది. మొన్న అమిత్ షా మీటింగ్ తర్వాత వేగం పెంచింది బీజేపీ. అమిత్ షా సమావేశంలో చాలా క్లియర్గా డైరెక్షన్స్ ఇచ్చారు. తెలంగాణలో స్కోప్ ఉంది, ఎందుకంటే గత ఎన్నికల్లో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నాలుగు స్థానాలు గెలిచాం కాబట్టి ఈసారి ఇంక పది స్థానాలు ఖచ్చితంగా గెలవాలి. దక్షిణ తెలంగాణపై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టాలి. ఉత్తర తెలంగాణలో పార్టీకి మంచి పట్టు ఉంది, ఎందుకంటే మొన్న గెలిచిన అసెంబ్లీ ఎనిమిది స్థానాల్లో మెజార్టీ స్థానాలు ఉత్తర తెలంగాణ నుంచి గెలిచాం కాబట్టి. అదేవిధంగా ఎంపీ ఎలక్షన్ సంబంధించి కూడా నిజామాబాద్ కావచ్చు, అదేవిధంగా ఆదిలాబాద్, అదేవిధంగా కరీంనగర్ మూడు స్థానాలు ఉత్తర తెలంగాణ నుంచి గెలిచాం కాబట్టి గత ఎన్నికల్లో ఈసారి కూడా ఎక్కువ స్థాయి అవకాశాలు ఉన్నాయి కాబట్టి పది స్థానాలను ఎట్టి పరిస్థితుల్లో గెలవాల్సిందిగా లక్ష్యం పెట్టుకున్నారు. దాంట్లో భాగంగానే ప్రతి నియోజకవర్గానికి వంద కార్నర్ మీటింగ్లు, మామూలుగా మనం బహిరంగ సమావేశాలు నిర్వహిస్తారు, పెద్ద కీలక సమావేశాలు నిర్వహించి జాతీయ నాయకత్వాన్ని ప్రచారం కోసం తీసుకొస్తారు. కానీ బీజేపీ కార్నర్ మీటింగ్లపై ఎక్కువ ఆశలు పెట్టుకుంది. కార్నర్ మీటింగ్లు సక్సెస్ ఇస్తున్నాయి కాబట్టి కార్నర్ మీటింగ్ల వైపే మొగ్గు చూపుతుంది. ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి వంద కార్నర్ మీటింగ్లు పెట్టుకోవాలి, ముఖ్య నాయకులంతా కూడా కార్నర్ మీటింగ్లకు హాజరు కావాలని చెప్పేసి బీజేపీ భావిస్తుంది కాబట్టి దానికి సంబంధించిన విధి విధానాలను పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి రూపొందిస్తున్నారు. ఇప్పటికే అటు హైకమాండ్ కూడా ఆదేశాలు ఇచ్చింది, హైకమాండ్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ఎవరెవరికి బాధ్యతలు అప్పగించాలనే దానిపై కూడా కసరత్తు చేస్తున్నారు. దానికి సంబంధించి సంక్రాంతి తర్వాత ఒక యాక్షన్ ప్లాన్ని విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే అటు పార్టీలోని మార్పులు చేర్పులపై కూడా ఒక అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. దానిపై సంబంధించి కూడా కసరత్తు జరుగుతున్న నేపథ్యంలో ఆ కొత్త జిల్లాలకు కొత్త అధ్యక్షులు నియమించిన తర్వాత పూర్తిస్థాయిలో సంక్రాంతి తర్వాత కార్నర్ మీటింగ్లకు సంబంధించి ఏ రోజు ఎక్కడెక్కడ ఏ పార్లమెంట్లో ఏ పరిధిలో మీటింగ్లు జరగాలనే దానిపై కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది.
రైట్ రైట్ శ్రీధర్.